ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నడక మారబోతోంది, అలాగే స్టైల్ మారబోతోంది. భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు ఉన్న నాయకులందరూ కూడా సోము వీర్రాజు గారి టీము, సోము వీర్రాజు గారి బ్యాచ్ అనే ఒక ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి సోము వీర్రాజు గారి టీం కాదు, సోము వీర్రాజు గారి బ్యాచ్ కాదు, సోము వీర్రాజు గారి శిష్యులు కాదు అందరూ. కాకపోతే అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కోసం, బీజేపీ నిబంధనల కోసం, బీజేపీ కోసం కట్టుబడి పనిచేసేవాళ్ళు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా, ఇప్పుడున్న వాళ్ళందరూ సీనియర్ నాయకులు. మొన్న రాజ్యసభకు ఎంపికైన పాకా సత్యనారాయణ గారు కానీ, మళ్ళీ మరొకసారి సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం కానీ, అంతకుముందు ఆయనకి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడం కానీ శ్రీనివాస్ వర్మ గారికి, ఇప్పుడు మొన్న మాధవ్ ఎమ్మెల్సీగా, మొన్నటి వరకు ఎమ్మెల్సీగా చేసి ఇప్పుడు అధ్యక్షుడిగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన నేపథ్యంలో, అంటే వీళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, భారతీయ జనతా పార్టీయే వీళ్ళ ఊపిరిగా, భారతీయ జనతా పార్టీ కోసమే వీళ్ళ పనితీరు ఉంటుంది. భారతీయ జనతా పార్టీ పదవి ఇస్తే తీసుకుంటారు, లేదంటే కూర్చుంటారు మౌనంగా, అంతే. పార్టీ చెప్పినట్టు చేస్తారు, అంతే తప్ప పదవుల కోసం పార్టీలు మారడం, పదవుల కోసం జెండాలు మార్చడం, పదవుల కోసం రంగులు మార్చడం, ఇలాంటి పనులు చేసేవాళ్ళు కాదు. అంటే కంప్లీట్గా పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, పార్టీని బతికించుకోవడం కోసం, పార్టీని డెవలప్ చేయడం కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఆంధ్రప్రదేశ్లో కీలకం కాబోతున్నారు. మున్ముందు ఇంకా అలాంటి వాళ్ళకి అవకాశాలు కూడా రాబోతున్నాయి. అంటే మాధవ్ గారిని ఇప్పుడు ఇమీడియట్గా అధ్యక్షుడిగా ఆయన చేతే నామినేషన్ వేయించి ఆయన్నే ఎంపిక చేయడం అనేది ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం నిర్ణయం, అందులో రెండో థాట్ అయితే లేదు. ఆయన వ్యూహాత్మకంగానే తెర మీదకు తీసుకొచ్చారు. భారతీయ జనతా పార్టీని దక్షిణాదిలో మరింత బలోపేతం చేయాలి, డబుల్ ఇంజన్ సర్కార్తో పాటు సింగిల్గా కూడా భారతీయ జనతా పార్టీ ఎదగాలి అంటే బీజేపీ బ్లడ్ కావాలి కంప్లీట్గా. ఇక్కడ మళ్ళీ వేరే వలస పక్షులు, వేరే మిక్సింగ్ బ్లడ్ని అయితే ఇక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకనే మాధవ్ గారిని తెర మీద తీసుకొచ్చారు, అందుకే ఆయనకు అధ్యక్ష పదవి ఇచ్చారు. సో ఇప్పుడు మొత్తం కంప్లీట్గా భారతీయ జనతా పార్టీ స్టైల్ మారబోతోంది. 2029 ఎన్నికల ముందు బీజేపీ ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఎలాంటి అడుగైనా వేయొచ్చు అన్నట్టుగా ఉన్నాయి ప్రస్తుతం బీజేపీ తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే. మరి ఏం జరుగుద్ది అనేది అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న అంశం.